ఫన్ బకెట్ భార్గవ్ ఎలా వచ్చాడు మీ దాంట్లోకి?
ఆ అబ్బాయా?
హ్మ్.
భార్గవ్ గాడు ఎలాగంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది మా ముగ్గురితో, ఇది త్రిశూలు, హర్ష కొమ్మన, నేను.
హ్మ్. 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 హ్మ్.
పైలట్ షూట్ కింద ఫస్ట్ ఒక 15 ఎపిసోడ్స్ వరకు మేము అప్లోడ్ చేసుకుంటూ వచ్చినాం. అప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు, ఏం లేదు.
హ్మ్.
మేమేంటంటే మేమందరం ఫోన్లు చేసుకొని అరే ఈరోజు 2000 వ్యూస్ వచ్చినాయి మనకు అది ఇది అనుకునేవాళ్ళు. ఒక 15th episode తర్వాత బాగా క్లిక్ అయిపోయింది. బాగా క్లిక్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉదయ్ అని చెప్పి ఒక అబ్బాయిని ఒక ఆవిడ ఇలా ఫన్ బకెట్ అనేది ఒకటి జరుగుతుంది, పలానా చోట ఆఫీస్ ఉంటుంది, మీరు వెళ్ళి డైరెక్టర్ని కలవండి, మీకు ఛాన్స్ ఇస్తాడు అంటే, ఆ అబ్బాయి మధురానగర్లో హాస్టల్లో ఉండేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి భరత్ బెహ్రా, వీళ్ళిద్దరు కలిసి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా డైరెక్టర్ వీళ్ళిద్దరిని చూడగానే ఇద్దరు మంచి సాలిడ్ పర్సనాలిటీ, స్టైలిష్గా ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
అరే వీళ్ళు ఏదో బాగున్నారు ఇద్దరు చూడడానికి, ఎక్కడ మీది అంటే ఇట్లా ఒరిస్సా శ్రీకాకుళం అది ఇది అంటే, ఓ మీ స్లాంగ్ బాగుంటుంది కదా, సో ట్రై చేద్దాం మిమ్మల్ని కూడా అని వాళ్ళిద్దరిని పెట్టి ట్రై చేసినాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే కనుక భరత్తో పాటు అదే పీజీలో ఫన్ బకెట్ భార్గవ్ ఉండేవాడు, వాడు కూడా వచ్చేవాడు.
హ్మ్.
సో వచ్చాడు కదా, మా డైరెక్టర్ ఏంటంటే ఈ మా దాంట్లో జోక్స్ని కేటగిరీస్ డివైడ్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఏదన్నా ఇది మరీ ఎడ్డి జోక్ ఏదన్నా ఉందంటే అది నాతో చేయించేవాడు.
ఆ!
Girl friend boy friend joke అయితే త్రిశూల్ అనే అబ్బాయితో,
ఓకే. ఫేస్ ఎవరిది సెట్ అయితే వాళ్ళకే.
ఎవరు సెట్ అయితే వాళ్ళది.
ఆ!
సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఏంటంటే కనుక ఒక ఎపిసోడ్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రావాలంటే దాంట్లో ఫిల్అప్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అట్లా భార్గవ్ గాడు కూడా అన్నా నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను అంటే సరే చేయరా నువ్వు కూడా ఏదన్నా అని చెప్పేసి వాడిని కూడా పెట్టేవాడు.